ఖమ్మం జిల్లా సత్తుపల్లి నూతన సింగరేణి జెనరల్ మేనేజర్ గా చింతల శ్రీనివాస్ బాధ్యతలు చేపట్టారు. సత్తుపల్లి సింగరేణి జీఎంగా నేను రావటం చాలా సంతోషంగా ఉందని, చిత్తశుద్ధితో నా బాధ్యతలు నిర్వహిస్తానని, అలాగే నాకు జీఎంగా బాధ్యతలు అప్పచెప్పిన సీఎండి బలరాం నాయక్ గారికి ప్రత్యేక అభినందనలు. అలాగే నా యొక్క నియామకం కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నానని తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు సిహెచ్ శ్రీనివాస్, జనరల్ మేనేజర్. నూతనంగా సంస్థలో ఆవిర్భవించినటువంటి సత్తుపల్లి ఏరియాకి నన్ను జనరల్ మేనేజర్గా అపాయింట్ చేయడం నిజంగా నేను ఆ, చాలా సంతోషంగా భావిస్తున్నాను. గౌరవనీయులు శ్రీ బలరాం శ్రీ ఎన్ బలరాం గారు, మన చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ గారు, అట్లాగే శ్రీ కె వెంకటేశ్వర్లు గారు, డైరెక్టర్ పిఎన్పి గారు, శ్రీ ఎల్వి సూర్యనారాయణ గారు, డైరెక్టర్ ఓపీ గారు, డైరెక్టర్ ఈఎన్ఎం తిరుమలరావు గారు, ఆ, డైరెక్టర్ పా గారు, అందరికీ నేను మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. సత్తుపల్లి ఏరియా సుమారు పద్నాలుగు పాయింట్ నాలుగు మిలియన్ టన్నుల టార్గెట్ కలిగి ఉండి సుమారు సంస్థలో ఇరవై శాతం ఉత్పత్తిని ఈ ఏరియానే ఇస్తుంది. రియల్ ఇంత చక్కటి ఏరియాకు నన్ను జిఎంగా నియమించడం నేను సంతోషంగా భావిస్తా ఉన్నాను. నేను సంస్థలో నవంబర్ ఆ, పది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో సంస్థలో జాయిన్ అయ్యాను. ఎంజిటీగా, అండర్ మేనేజర్గా, అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తూ వీకే సెవెన్కి, కొత్తగూడెంలో వీకే సెవెన్కి సుమారు నాలుగు సంవత్సరాలు మేనేజర్గా పనిచేశాను. తర్వాత బీపీఏ ఓసీ టూ, అట్లాగే ఎస్ఆర్పి ఓసీకి ప్రాజెక్ట్ ఆఫీసర్గా పనిచేశాను. తర్వాత మందమర్రి ఏరియా సుమారు మూడున్నర సంవత్సరాలు, అట్లాగే రామగుండం ఆర్జీ వన్ ఏరియాలో సుమారు పద్నాలుగు నెలలు నేను జనరల్ మేనేజర్గా పనిచేశాను. ఇక్కడ రాకముందు జిఎం సేఫ్టీగా ఆ, కంపెనీలో కార్పొరేట్ ఏ కార్పొరేట్లో జనరల్ మేనేజర్ సేఫ్టీ కార్పొరేట్గా సుమారు పద్నాలుగు నెలలు నా విధి నిర్వహించాను. ఆ, ఈ లాస్ట్ ఇయర్ పనిచేసిన కాలంలో సంస్థలో యాక్సిడెంట్ రేటును తగ్గించడంలో ముఖ్యంగా ఆ, చాలా ఆ, కృతకృత్యులయ్యాం. సంస్థలో ప్రతి నెలలో ఒక విభాగంలో సేఫ్టీ ఆడిట్ చేస్తూ సంస్థలో యాక్సిడెంట్ తగ్గించడానికి అందరు అధికారులు, ఆ, యూనియన్ నాయకులు మరియు కార్మికులు చేశారు కాబట్టి ఇది సాధ్యమైంది. అట్లాగే ఈ సత్తుపల్లి ఏరియాలో కూడా ఆ, సంస్థలో చాలా చక్కటి ఆ, ఉత్పత్తిని, ఉత్పాదకతను, ముఖ్యంగా ముఖ్యంగా నాణ్యతతో కూడిన ఉత్పత్తి తీసుకో తీసుకురా తీసుకొస్తామని, అట్లాగే అందరూ ఆ, అధికారులు, ఆ, కార్మికులు, అట్లాగే కార్మిక నాయకులు కూడా ఈ ప్రయత్నంలో నాకు సహకరించాలని మీ సందర్భంగా మీ తరఫున అందరికీ నేను విన్నవిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.